హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి రాజమండ్రి గోదావరి ఒడ్డునున్న టెంపుల్ ఇస్కాన్ టెంపుల్కి అయితే వెళ్ళామండి. మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తానని చెప్పాను కదా, అదన్నమాట. సో గుళ్ళో అయితే వీడియో తీయనివ్వరు అన్నమాట. కాకపోతే నాకు తెలియదు కాబట్టి నేను ఇదే ఫస్ట్ టైం వెళ్ళడం అనమాట. నేనైతే వీడియో తీసాను, అది ఈరోజు మీతో షేర్ చేస్తున్నాను. ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. వీడియో నచ్చితే మాత్రం లైక్ అయితే చేసేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. ఇప్పుడైతే వీడియో స్టార్ట్ అవుతుంది, చూసేయండి. చివరి వరకు చూడండి. వీడియో ఎలా అనిపిస్తుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఓకేనా? మరి ఇక్కడ నుంచి అయితే మనకి ఫస్ట్ ఎంట్రన్స్ అనేది ఉంటుందండి. సో ఇక్కడ నుంచి ఇలా లోపలికైతే వెళ్ళాలి. ఇది గుడి లోపల అన్నమాట. అంటే గుడిలోకి ఎంటర్ అయిన తర్వాత మనకి పైకి ఎక్కాలండి. కింద ఇక్కడ మ్యూజియం ఉందంట. ఇప్పుడైతే చూడలేదు, నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మీతో ఖచ్చితంగా షేర్ చేస్తాను. ఇలా మనకి పైకి వెళ్ళడానికి ఈ సైడ్ నుంచి మెట్లు ఉంటాయి అన్నమాట. మళ్ళీ మనకి కిందకి దిగడానికి అటు సైడ్ నుంచి కూడా రూట్ అనేది ఉంటుంది. ఇక్కడ పైన వచ్చేసి ఇలా సర్కిల్గా తిరగాలండి గుడి చుట్టూరును. అలా గుడి చుట్టూరు తిరిగినప్పుడు ఇక్కడ చిన్న చిన్నగా మనకి దేవుళ్ళు అనేది ఉంటారు. అక్కడ కృష్ణుడు అవతారాలు అనేది ఉంటాయి అన్నమాట. ఒక్కో దుక్కున ఒక్కొక్క అవతారం, అది మీతో కూడా షేర్. ఇక్కడ వచ్చేసి కృష్ణుడు పారాయణం చేసుకుంటున్నారండి కింద. సో ఇక్కడ నుంచి ఇవన్నీ సర్కిల్ అన్నమాట. మనకి పైనే పెద్దగా నైట్ టైం వెళ్ళాం కాబట్టి జనం ఏమీ లేదండి. చూడడానికి అయితే చాలా బాగుంది చీకట్లో. ఈ పక్కనే వాటర్ ఫాల్ కూడా ఉంది, అంటే చక్కగా పిల్లలు ఆడుకోవడానికి అలా అన్నమాట. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మీతో ఖచ్చితంగా.
అవతారం.
గుడి అయితే చూసారు కదా, ఎంత ప్రశాంతంగా ఉందో, అసలు చాలా బాగుందన్నమాట. దేవుళ్ళని చూస్తే అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది, అంత బాగున్నారు నిజంగా. ఇక్కడ ఉన్న ఇక్కడ వచ్చేసి చాలా సైలెంట్గా ఉందన్నమాట. ఇక్కడ మెడిటేషన్ చేసుకుంటారంట, ఫోన్ కానీ మనల్ని కానీ మాట్లాడనివ్వరు అన్నమాట. ఇక్కడ సెక్యూరిటీ గార్డు ఉంటాడు, ఫోన్లో గట్టా మాట్లాడుకోవాలంటే మీరు బయటికి వెళ్ళి మాట్లాడుకోండి అని చెప్ప.
చేయబడిన ఈ ఎగ్జిబిషన్ చూసి ఆనందించండి. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ వైదిక ఎగ్జిబిషన్ చూడండి.
ఇక్కడ ప్రసాదం దద్దోజనం పెట్టారు. మేము ఇక్కడ ప్రసాదం చేసేసి రిటర్న్ బయలుదేరిపోయాం. మాకు దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా లోపల కూడా చాలాసేపు కూర్చుని ఈ గుడికి ఇంకా వెళ్ళని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి ఇలా చూడండి, చాలా బాగుంటుంది అన్నమాట. ఇంకా నేను ఇది నైట్ టైం అన్నమాట. నైట్ టైం చాలా బాగుందండి, లైటింగ్స్ గట్టానే. ఇంకా అక్కడ ఉన్న కృష్ణ భగవానుడు చూసారు కదండి, గుడి అయితే చాలా అంటే చాలా బాగుందన్నమాట. అక్కడ మాట్లాడకూడదంట అసలు, అంటే జ్ఞానం చేసుకుంటారంట. మాకు తెలియక మేమైతే మాట్లాడేసుకుంటున్నాం. దేవుడు బాగున్నాడు, చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంది అని. ఫోన్లు కూడా మాట్లాడ మాట్లాడకూడదంట అండి అక్కడ. సో అక్కడ చాలా సైలెంట్గా ఉందన్నమాట. గుడి అయితే ప్రశాంతంగా ఉంది. సో ఎప్పుడు వెళ్ళని వాళ్ళైతే ఒకసారి వెళ్ళండి, ఖచ్చితంగా నచ్చుతుంది. గుడి అయితే చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. అలాగే కృష్ణుడు కూడా చూస్తుంటే చూ చూసే కొద్దీ కూడా చూడాలని అనిపించింది అన్నమాట. గుళ్ళోంచి అయితే మాకు అస్సలు రాబుద్ది కాలేదు. ఆల్రెడీ మేము వెళ్ళేసరికి నైట్ అయిపోయింది కాబట్టి ఇంకా ఒక అరగంట అయితే మేము గుళ్ళో ఉన్నామన్నమాట. సో అక్కడి నుంచి ఇంక ఇంటికి వచ్చేసరికి నైట్ నైన్ థర్టీ అయ్యింది. సో ఆ రోజు మేము గుళ్ళో అయితే చాలా బాగా చూసాం, దర్శనాలు కూడా చాలా బాగా అయినాయి అన్నమాట. సో ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.